మమ్మల్నిద్దరిని మీరు అత్యంత భారీ మెజార్టీతో గెలిపించారు గెలిపించడంలో కూడా కూడా బ్రహ్మాండమైన మెజార్టీ మళ్ళీ ఇంకొకసారి ఇంత మెజార్టీలు రావాలని కోరుకుంటున్నాం వర్త తప్పకుండా దీన్ని అధిగమించాలని కోరుకుంటున్నాం మన ప్రభుత్వం నిజంగా బ్రాంగానే చంద్రబాబు నాయుడు గారిని మనం ఎందుకంటే ఎంత ఇబ్బందులు ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నా కూడా ప్రతి గ్రామంలోనూ పెన్షన్లు ఆయన అనుకున్న విధంగా ఏడు వేల రూపాయలు పెన్షన్ అనేది ఇవ్వడం అంటే గత మూడు నెలల ముందు పెన్షన్ కూడా కలిపి ఏప్రిల్ నుంచి పెన్షన్ ఇవ్వడం వల్ల ఇవాళ ప్రజల్లో ప్రభుత్వం మీద విశ్వాసం అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారే తప్పతే ఎవరి వల్ల కాదు అనే విధంగా ప్రజలందరూ అనుకుంటున్నారు కాబట్టి మా ఇద్దరికి ఇంకా జాగ్రత్త బాగా పెరిగింది తప్పకుండా మైలవరం నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా మాకు ఎటువంటి విభేదాలు లేవు ఎటువంటి ఇది లేదు అన్నదములు లేకుంటాం అటువంటి ఎటువంటి ఇది ఉన్నా కూడా మేము ఇద్దరం కలిసికట్టుగా ఉండి మీకు ఏ సమస్య ఉన్నా మేము ముందు ఉంటాం అన్నిటికన్నా ముఖ్యం ఆ మైలవరం నియోజకవర్గం రాజధానితో ముడిపడిపోయింది నియోజకవర్గం త్వరలో ఉప్రీంపట్నంలో హారతి ప్రోగ్రాం కూడా గారి ఆధ్వర్యంలో ప్రారంభిస్తూ పోతున్నాం ఎందుకంటే హారతి ప్రోగ్రాం వల్ల సుమారు ఎంతోమంది ఆ ఇబ్రహీంపట్నం చుట్టుపక్కల ఉన్న చిరు వ్యాపారులు బాగుపడతారు పదివేల మంది సుమారుగా వచ్చే ప్రాంతం అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో మైలవరంలో జరగాలని కోరుకుంటున్నాం గొల్లపూడిలో కూడా త్వరలో రాజధానికి వెళ్ళే వెస్టర్న్ బైపాస్ వంతెన ఓపెన్ కాబోతుంది మన మైలవరం నియోజకవర్గం నుంచి అమరావతికి వెళ్ళాలి అంటే ఐదు నిమిషాల్లో అమరావతిలో దిగే ఏర్పాటు మరి ఏ ప్రాంతానికి కూడా లేదు కాబట్టి ఇబ్రీంపట్నం కానీ గొన్నపూడి కానీ ఇటు ఇక్కడ మైలవరం కానీ అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి ఎందుకంటే ఇవన్నీ కూడా రాజధానితో ముడిపడి ఉన్న ప్రాంతాలు మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలి ఇక్కడ ఎన్నోగా పరిశ్రమలు వస్తేనో వేరే వస్తేనో బాగుంటుంది కాబట్టి అటువంటి అన్నీ రాబోతున్నాయి కాబట్టి వాళ్ళ మైలవారాన్ని మనం చాలా జాగ్రత్తగా అభివృద్ధి పథకంలో తీసుకెళ్ళాలి ఇక కృష్ణా జిల్లా కృష్ణా మిల్క్ యూనియన్ నిజంగా యూనియన్ ఆ రోజు రామారావు గారు మ్యాక్స్ చట్టం తెచ్చి ఈ యూనియన్ ఇంకా స్ట్రాంగ్ చేసిన పద్ధతిలో ఇవాళ పెద్ద పెద్ద సంస్థలైన అమూల్ లాంటివి వచ్చినా కూడా తట్టుకుని నిలబడగలిగింది అది మీ అందరి సహకారంతోనే ఎందుకంటే ఇవాళ మీరందరూ కూడా పెద్ద సంస్థలను ప్రోత్సహించకుండా మళ్ళీ కృష్ణా మిల్క్ యూనియన్కే మనం ఇవ్వటం వల్ల ఇది నిలబడగలిగింది దీంట్లో బాగా కష్టపడ్డారు ఆంజనేయులు గారు కూడా దీన్ని నిరంతరం ఇదే ఆయనకు వేరే డ్యూటీ ఉంటుందో లేదో అమెరికా వెళ్ళినా కూడా లేదా అబ్బాయి దగ్గరికి వెళ్ళినా కూడా ఎంతసేపు ఇదే పో మీద ఉంటూ ఉంటారు కాబట్టి మీరందరూ కూడా ఈ యూనియన్ని అభివృద్ధి చేయాలి మొన్న అన్నట్టు ఇందాక అన్నట్టు ఇంకా ఐదు వేల లీటర్లు పెరగాలన్నారో ఐదు వేల లీటర్లు తప్పకుండా పెరుగుతాయి ఎన్నో వాళ్ళ రైతు ప్రభుత్వం కింద చెప్పుకునే ఈ ప్రభుత్వంలో ఏ రకరకాల కేంద్రంలో రకరకాల పథకాలు ఉన్నాయి అటువంటి పథకాల్లో ఏదున్నా కూడా కృష్ణప్రసాద్ గారు నా దృష్టి తీసుకొస్తే ఇద్దరం కలిసి వెళ్ళి ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది మనం అందరం అర్థం చేసుకోవాలి చేసుకోవాలి అంతేకాకుండా మీరు చూస్తే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా కూడా ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులందరికీ మొదటి రోజు గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా జీతం మధ్య ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే మొదటి రోజు జీతం ఇచ్చి గత రెండు నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారు వల్లే సాధ్యం అది కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కానీ లోకేష్ గారు కానీ అందరూ కూడా నిరంతరం ప్రజల్లో ఉండి సమస్యల్ని మొన్నదాకా పోరాడావు ఇవాళ పరిష్కరించండి అని అంటున్నారు కాబట్టి మేమందరం కూడా ప్రతినిధులుగా వారిని అందరూ వారిని ఆదర్శంగా తీసుకుని ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు